మోసపోయామయ్యా, చాలా గట్టిగా మోసపోయాం. మటన్ పీసు పర్లేదు, బాగానే ఉంది. వా స్వర్గం. హాయ్ మాయా, హలో నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. ఈ రోజు మ్యాటర్ ఏంటంటే, నేను కలీం నాయుడు, వలి, మా మెహబూబ్ వచ్చాడు కదా ఫుడ్ క్యాప్టెన్ విజయవాడ నుంచి, మౌలి సరదాగా బయటికి వెళ్దాం అనుకుంటున్నాం. ఈ ఫస్ట్ ఏఎంబీకి వెళ్దాం అనుకుంటున్నాం. అక్కడ మన మెహబూబ్ మౌలి ఏదో షాపింగ్ చేస్తారంట. అక్కడికి వెళ్ళి అటు నుంచి ఏమైనా తినడానికి వెళ్ళాలి. ముందు నేను కలీం గడు వెళ్ళిపోదాం, వాళ్ళు వెనక కారులో వస్తారు. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోతున్నాం. ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చలో. వీకెండ్ కదా, ఏఎంబి కలకల్లాడిపోతుంది. ఎంతమంది జనం ఉన్నారో చూడండి. ఇందులో సగం మంది మనలాగా టైంపాస్ చేయడానికి వచ్చిన వాళ్ళే, ఇంకొంచెం మంది మాత్రం సినిమాకి వచ్చిన వాళ్ళు, షాపింగ్కి వచ్చిన వాళ్ళు ఉన్నారు. అక్కడ ఏంటది స్పేర్ అనేదో ఉంటుందంట. అక్కడ 20 రూపాయలకు కూడా మనకి జ్యూస్ దొరుకుద్దంట. అక్కడికి వెళ్ళి ఏముందో చూద్దాం. ఇదే స్పార్, స్పేర్ కాదు మా స్పార్ అంట. ఏదో ఒకటిలే, తక్కువ ధరలు ప్రతిరోజు. చూద్దాం లోపలికి వెళ్ళి. చూడండి, వాటర్ మెలన్ జ్యూస్ 29 రూపీసే అంట. వాటర్ మెలన్ తీసుకోమా, నాకు వాటర్ బాటిల్ వద్దులే. ఇక్కడ బిర్యానీలు, కర్రీలు, రైస్లు కూడా అమ్మేస్తున్నారా. వెజ్ బిర్యానీ 139 అంట, నాన్ వెజ్ బిర్యానీ 179 అంట, chicken curry 139, veg curry 109, pizza 99 rupees అని అంట. ఇప్పుడేమో మంచి బడ్జెట్లో ఉందిరా. ఏం మీకు వస్తాయి ఇది? గడ్డేం గట్ల. Water melon, banana milk shake అంట. స్ట్రా ఏమి ఇవ్వరు. మా ఓపెన్ చేయరా ఇలాగిది
జ్యూస్ లా జ్యూస్ కదే.
బాగానే ఉంది కానీ చప్పగా ఉంది. షుగర్ గట్ట వేయరు అనుకుంటా. పర్లేదులే, చాలా తక్కువ, 29 రూపాయలకి సూపర్ అసలు. ఎంత ఇస్తున్నాడంటే. ఇప్పుడే వలీగాడు వాళ్ళు కూడా వచ్చారు. బ్యాగ్ కింద పెట్టేసి వచ్చేచ్చు కదరా.
కెమెరా ఉంది ఏమో వాడతావేమో మళ్ళీ తేలేదంటావని తెచ్చాను.
వేస్ట్ ఫెల్లో.
తెచ్చినా నీతో గోలే, తేకపోయినా గోలే ఏంట్రా బాబు.
అడగాలి. కింద పార్కింగ్లో ఖాళీ లేదేంటి?
అసలు ఫోర్త్ ఫ్లోర్కి వెళ్ళాం, కారు లైన్లు నిండిపోయినాయి.
ఆదివారం ఎఫెక్ట్.
కారుకి ఎదురుగా ఒక వే ఇచ్చేసాడు, అడ్డంగా పెట్టేయమని.
కొట్టు పేరు నీ పేరు పెట్టారా?
మా నా పేరేంట్రా నీ అబ్బా, నీ పేరే. బ్యావ్ కూఫ్కి వచ్చాం, టీ షర్ట్స్ చూస్తున్నాం. ఇగో మౌలిని మనోడు ఇద్దరు చూసుకుంటున్నారు ఏమన్నా మంచిగా ఉన్నాయేమో అని.
జస్ట్ 899 మ్యాన్.
899 నీకు జస్ట్ 899 అంటే అంతేలా. 5,000కు పెట్టి టీ షర్ట్ కొనే వాళ్ళకి 899 జస్ట్.
కింద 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 షూ చూపి, షూ చూపి.
అదన్నీ పక్కన పెట్టు. షూ అవి గిఫ్ట్లు, అవి గిఫ్ట్ అది
గిఫ్ట్లు కాదు, 10,000 పెట్టి చెప్పులు కొన్నప్పుడు లేదేటి?
10,000 కాదు 18,000 గిఫ్ట్ అది.
వద్దు వద్దు, ఇవన్నీ వద్దు, పాయింట్కి రా.
బాగున్నాయి మాయ. 800 అంటే 2 రోజులకి ఎక్కువ అయ్యవుగా, 2 రోజుల కన్నా ఎక్కువ అయ్యవుగా.
890 మా 800. లేదు, 2 నెలలు
2 నెలలు 800 పెట్టుకుని 2 నెలలు తప్ప ఎక్కువ అయ్యవా?
మాయా. మాయా, ఒక మాట చెప్తా నేను, ఒక మాట చెప్తా నేను.
నేను 300 కొన్నాయి కూడా ఇంకా ఉన్నాయి నా దగ్గర.
నా వీడియోలో నేను వేసిన టీ షర్ట్లు, నేను కొన్ని టీ షర్ట్లు కొన్ని డబ్బులకు న్యాయం చేస్తాను, అది అందరికీ తెలుసు. ప్రతి వీడియోలో లైన్గా అయ్యి పెడతా.
అవునులే ఒకటి, ఇది మాత్రం correct.
Last time blue orange T shirt కూడా అలాగే పెట్టా.
ఈ షర్ట్ చూడండి ఎంత ఉందో, ఎంత ఉందో చూడండి షర్టు.
ఈ టీ షర్ట్ ఏం తెలుసా, నైట్ అయిపోయింది.
మళ్ళీ నైటీలా ఉంది. మళ్ళీ
అది నైటీలే అనుకుంటే అమ్మాయిల దాంట్లోకి వచ్చి మీరు అమ్మాయిలు కదా అయ్యి.
అమ్మాయిలది కాదురా, అబ్బాయిలది. అమ్మాయిలదా? రే అమ్మాయిలది బేబీ. అదే అమ్మాయిలు అబ్బాయిలు మిక్స్ పెట్టేస్తే ఎలా రా?
అది ఎంత ఉందో, అది ఇక్కడ దాకా ఉంది షర్టు. మీకు ఇప్పుడు సమ్మర్ స్పెషల్ షర్ట్ ఒకటి చూపిస్తా చూడండి,
చెమట ఎమ్మట వెళ్ళిపోయింది లోపల నుంచి. టింగ్ డింగ్ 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 చూదా,
ఎంత బాగుందో. చేపలు పెట్టచ్చు, వాళ్ళకన్నా బాగుంది ఇది.
మరి చేపలు పట్టడానికి వాడదాం ఇది నెట్ లాగా.
నిజం వాడచ్చు మా, నిజంగా బాగుంది. మేము ఒక టీ షర్ట్ షర్ట్ కొంటాం, చేపలు పట్టుదాం కృష్ణానదిలో.
చేపలు పట్టడం మనం వేసుకుంటే అన్ని బయటికి కనిపించేస్తాయి, ఎందుకు చెప్పు.
నిజమే, మామూలుగానే కనిపించేస్తున్నాయి బయటికి మామూలు షర్ట్లు వేస్తేనే.
చెమటలు వేస్తే చెమటలు వాడంగరా.
నువ్వు వలి చెప్పులు కొనుక్కుని ఎన్ని సంవత్సరాలు అయింది వలి నువ్వు?
2.5 అయ్యి ఉంటుంది.
2.5 ఇయర్స్. అందుకే నీకు ఇప్పుడు చెప్పులు కొంటాను, అందుకే ఇప్పుడు కొంటున్నాను రా, నీకు గిఫ్ట్ ఇస్తున్నాను రా, పదరా బిర్కెన్ స్టాక్కి.
3 ఇయర్స్ అయ్యి. ఏ నాకు గిఫ్ట్ ఫుడ్ కెప్టెన్ తీసుకున్నాడు రా.
ఎందుకు ఎందుకు
నాకు కింద ఫ్లోర్ ఏంటన్నాడు, లోవర్ గ్రౌండ్ అన్నా. కాదు అప్పర్ గ్రౌండ్, అది కరెక్ట్ అయితే నువ్వు నాకు కొనియాలని అన్నాడు. అది లోవర్ గ్రౌండ్ అయితే నువ్వు నాకు కొనియాలన్నా, అది లోవర్ గ్రౌండ్.
మనోడు హ్యాపీ అవుతాడా లేదా అని చెప్పి నేను అలా చేశాను.
అలా చెప్పాడు అంటలేరా మనోడే. ఇప్పుడు 10 లక్షల రూపాయలు షాపింగ్ చేశాడు, మళ్ళీ నీకు
ఆపుతావా? బడ్జెట్ బేవకూఫ్లో బడ్జెట్ కొనుక్కున్నా బ్రో నేను.
బ్యాకు పవన్ కళ్యాణ్ వేసే స్టైల్లో ఉన్నాయి మళ్ళీ అవి. కలర్ బ్లాక్ అయితే బాగుంటుందేమో.
లేవంట, కలర్ ఉంటే సైజు లేదంటున్నారు. మన సైజు సెట్ అవ్వాల.
Black available. ఏం వీళ్ళు అస్సలు వర్కౌట్ అవ్వలేదు, చెప్పులు కూడా బాగాలేదు. పైకి వెళ్దామని చెప్పేసి 15 నిమిషాలు అయింది స్టార్ట్ అయ్యి. అసలు ఫుల్ ఎన్ని కార్లు అనుకుంటున్నారు, అదిగోండి మొత్తం ట్రాఫిక్ జాము. నిజంగా ట్రాఫిక్ జాము. ఏది దీని మీద ట్రాఫిక్ జాము, పార్కింగ్ నుంచి పైకి ఎక్కడానికి. మా వెనక ఎన్ని కార్లు ఉన్నాయో, మా ముందు ఏం కదలట్లా. ఇంకా B2 B1 1లోకి వెళ్ళాలి. పొద్దున్న నుంచి అసలు ఏమీ తినలేదు. టైం సాయంత్రం 7 అవుతుంది. KPHBలో ఉన్న గుంటూరు సుబానీ హోటల్కి వచ్చాం. చూద్దాం ఇక్కడ టేస్ట్ ఎలా ఉంటుందో. గుంటూరు సుబానీ హోటల్లో ఏమేమి ఉన్నాయంటే 6 AM కూడా ఉండిద్దంట ఇక్కడ. స్టార్టర్లు, కర్రీస్, బిర్యానీస్ ఉన్నాయి. బిర్యానీలో కిచిడీ కూడా ఉంది. చికెన్ దమ్ బిర్యానీ సింగిల్ ఒకటిని, మటన్ దమ్ బిర్యానీ సింగిల్ ఒకటి చెప్పాం. ఇది 350, అదేమో 270. చెప్పిన వెంటనే తీసుకొచ్చి మనకి ఇలాగా అరిటాకులు వేసి ఒక ఉల్లిపాయ పెట్టారు. ఇక్కడేమో గోంగూర పెరుగు చట్నీ ఉంది, కట్టాని ఇంకోటి ఏదో గ్రేవీ ఉంది, అది తీసుకురావడానికి వెళ్ళారు. ఇది మాత్రం పక్కా ఒరిజినల్ అయితే కాదు. ఇంతకుముందు ఒకసారి వచ్చాం ఇక్కడికి, అప్పుడు అడిగాం, ఇది వాళ్ళకి మాకు సంబంధం లేదండి, ఇది మా వేరేది అన్నారు. ఆర్డర్ ఇచ్చి చాలాసేపు అయింది, రావట్లేదు. ఇక్కడ ఏదో చికెన్ గ్రేవీ ఉంది, ఇందులో ముక్కలు అయ్యే ఉన్నాయి. తినేద్దాం తినేద్దాం. ఆకలేసేస్తుంది మా నాకు. నీకేంటి తినేసి వచ్చావు మధ్యాహ్నం?
అవును,
ఏంటి దుమ్ములా?
వేడి వేడిగా ఉంది అది.
దుమ్ములురా. ఏ మటనా చికెనా? ఏ గ్రేవీ భలే ఉందిరా. ఆకలి మీద అనుకుంటా బాగుంది. థమ్స్అప్ ముందే చెప్పేసాం, గ్యాస్ ఎక్కడ వెళ్ళిపోద్ది అని చెప్పి దానిపైన ఉల్లిపాయలు పెట్టాం.
మటన్ తినదా?
వచ్చేసింది బిర్యానీ. మటన్ దాలో ఉందో అనుకుందాం. చూడ్డానికి అయితే మంచి మన గుంటూరు స్టైల్లోనే ఉంది మరి. బా స్మెల్ కూడా అలాగే వచ్చింది మా. అసలు ఆగట్లేదు ప్లేట్లో పడ్డం లేదు పట్టమని. మటన్ పీస్ చూడండి. ఓ మటన్ పీస్ పర్లేదు బాగానే ఉంది. టేస్ట్ ఎలా ఉందో మరి. సేమ్ గుంటూరు స్టైల్లో నాకు 4-5 రోజుల నుంచి గుంటూరు బిర్యానీ, విజయవాడ స్టైల్ బిర్యానీ క్రేవింగ్స్.
మరీ అంత టేస్ట్ లేకపోయినా
వస్తుంది.
వస్తుంది కొంచెం. ఆ ఫ్లేవర్ వస్తుంది. మటన్ పీస్ కూడా చూడండి భలే ఉంది. కానీ స్పైసీ తక్కువ ఉండిద్ది అనమాట. మీకు గుంటూరు తెలుసు కదా మీకు. బాగుంది మా, బాగుంది. పైసా వసూలు. కొంచెం సాల్ట్ ఇంకా పడి ఉండే అద్దరిపోయేది. ఇందులోకి గోంగూర ఏమో కొంచెం, ఇగో గోంగూర పక్కా ట్రై చేయాలి గోంగూరతో. అస్సలు ఈ గుంటూరు స్టైల్ విజయవాడ స్టైల్ బిర్యానీ గోంగూరతో కట్టాతో పెరుగు చట్నీతో ట్రై చేయకుండా రాకూడదు. వా స్వర్గం.
అంత స్వర్గంలా ఉందా?
అబ్బా బా బా బా.
స్వర్గంలో మమ్మల్ని తీసుకెళ్ళి గురు.
రండి గురు, మిమ్మల్ని కూడా స్వర్గానికి పట్టుకెళ్తా.
రండి. చికెన్ ఏది? చికెన్ అది
చికెను ఏది అక్కడ ఉన్నట్టుంది. బా గోంగూరతో అదిరిపోయింది.
ఈ స్టైల్ బిర్యానీ
మౌలీమా ఏమో చికెన్ బిర్యానీ టేస్ట్ చూస్తున్నాడు. ఎలా ఉంది? పర్లేదా?
కట్టాతో బాగుందా?
కట్టాతో కట్టా పెరుగు చట్నీ గోంగూర పక్కా ట్రై చేయాలి.
ఉత్తిది నాకు అంత అనిపించలేదు కానీ కట్టాతో చాలా బాగుంది.
ఉత్తిది సప్పగా అనిపించింది. అంటే ఏంటంటే ఇప్పుడు ఇది పక్కా దీని గురించి తెలిసిన వాళ్ళు వచ్చి టేస్ట్ చేస్తేనే బెటరు. మెయిన్ ఆ గుంటూరు విజయవాడ సైడ్ ఉన్న వాళ్ళు టేస్ట్ చేస్తేనే బెటరు. నార్మల్గా ఎప్పుడు తినకుండా వచ్చి తింటే ఏదేంటి సప్పగా ఉందేంటి బిర్యానీ అని అనిపిస్తుంది ఫస్ట్ ముద్ద నోట్లో పెట్టుకోగానే.
ఈ హైదరాబాద్కి అలవాటు అయిపోయిన వాళ్ళు అసలు
నేను నార్మల్గా తింటాను కదా మాయ,
హైదరాబాద్ మనం మసాలా బిర్యానీలు అలవాటు పడిపోయి ఇది తింటే కొంచెం అటు ఇటు అనిపించవచ్చు. కానీ ఆల్రెడీ తిని వీటి మీద అవగాహన ఉంది, క్రేవింగ్స్ ఉండి వచ్చి తింటే
కానీ హైదరాబాద్
కట్టాతో చాలా బాగుంది.
మొత్తంలోనే మనకి ఇలా మన గుంటూరు విజయవాడ స్టైల్ బిర్యానీ లేదు.
లేదు ఒక 2-3 చోట్ల ఉన్నట్టుంది, అందులో ఇది ఒకటి.
2-3 చోట్ల ఉంది. ఇందులో పర్లేదు, ఇందులో బాగుంది
మోసపోయామయ్యా, చాలా గట్టిగా మోసపోయాం. ఇందాకడ మధ్యాహ్నం అనుకుంటా చల్లగా ఉంది బిర్యానీ. ఇది ఎంత అసలు ఎంత వేడిగా ఉందో అసలు టేస్ట్ కూడా దానికన్నా ఎక్కువ ఫ్లేవర్స్తో ఉంది ఈ బిర్యానీ.
నిజంగా. ఇప్పుడు ఇచ్చిన చికెన్ బిర్యానీ చాలా బాగుంది.
బిఫోర్ 6 రాకండి ఎప్పుడు.
బిఫోర్ 6 రాకండి.
ఎస్, ఆఫ్టర్ 7:30 వస్తేనే నా పక్క మాకు మధ్యాహ్నం పెట్టేసారు, డౌట్ లేదు.
7:30 7:30
ఇప్పుడు ఈ చికెన్ బిర్యానీ వేడి వేడిగా ఇప్పుడే ఫ్రెష్గా దిగినట్టుంది. దీక్ష బా మంచి గీఫ్ స్మెల్.
ఎలా ఉంది? బాగుంది, బాగుందా? బాగుంది. ఇదైతే 4700 వస్తుంది.
ఫ్లేవర్స్ గుద్దే.
ఈ టైప్ బిర్యానీ ఇష్టమైన వాళ్ళు రండి. ఇంటికి వస్తామయ్యా. ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న 8ంటికి ఇంకో వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.